మనము ఆగమన కాలంలో 4వ ఆదివారంలో ఉన్నాం. యెషయా గ్రంథము 7వ అధ్యాయము 10వ వచనము నుంచి 14వ వచనం వరకు, మత్తయి శుభవార్త 1వ అధ్యాయము 18వ వచనం నుంచి 24వ వచనం వరకు దేవుని వాక్యాన్ని మనం ఆలకించాం. క్రీస్తు పూర్వం 931వ సంవత్సరంలో సొలొమోను మహారాజు యొక్క పాలన తరువాత ఇశ్రాయేలు దేశంలో గొప్ప అంతర్కలహాలు మొదలయ్యాయి. ఈ కలహాల వల్ల దేశము రెండుగా విభజించబడింది. ఇశ్రాయేలు 10 గోత్రాలు ఉత్తర భాగం ఇశ్రాయేలు దేశంగాను, దక్షిణ భాగం యోధా అని పిలువబడి ఇశ్రాయేలు 2 గోత్రాలు మాత్రమే ఉన్నటువంటి చిన్న దేశంగాను ఇవి ఏర్పాటు చేయబడ్డాయి. ఇలాంటి సందర్భంలో దేవుడు నాతాను ద్వారా తెలియపరిచి దావీదు మహారాజుకు స్వయంగా కనిపించి చెప్పినటువంటి సందేశానుసారం దావీదు మహారాజు యొక్క రాజ్య పాలన దక్షిణ భాగంలో ఉన్నటువంటి ఒక్క యూదా దేశంలో మాత్రమే కొనసాగుతూ వచ్చింది. ఇశ్రాయేలులో వేరు వేరు వ్యక్తులు రాజ్యపాలన చేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంలో దావీదు గోత్రానికే చెందినటువంటి ఆహాజు అనేటటువంటి రాజు యూదాను పరిపాలిస్తూ ఉన్నాడు. యూదా మీద శత్రువులైనటువంటి సిరియా దేశం, ఉత్తర భాగానికి చెందిన ఇశ్రాయేలు రెండు కలిసి దండెత్తి వచ్చాయి. యూదాను పరిపాలిస్తున్న ఆహాజును యూదాను హస్తగతం చేసుకోవాలని చెప్పి వాళ్ళు పన్నాగం పన్ని వాళ్ళు యూదా మీదకు దండెత్తి వచ్చారు. అలాంటి సందర్భంలో అస్సిరియా రాజ్యం గొప్ప సంపన్నమైన రాజ్యంగా, గొప్ప సైన్యంతో శక్తివంతమైనటువంటి రాజ్యంగా విరాజిల్లుతూ ఉంది. ఆహాజు నిజమైన రాజు, నిజమైన రక్షకుడు, సంరక్షకుడు అయినటువంటి దేవుణ్ణి, ఆ యావేను అశ్రద్ధ చేసి అసిరియా దేశం దగ్గరకు వెళ్ళి ఆ దేశాన్ని మమ్ములను కాపాడమని చెప్పి ప్రాధేయపడ్డాడు. ఆహాజు అనుకున్నది ఏంటంటే, అప్పటికే అసిరియా చాలా గొప్ప శక్తివంతమైన దేశంగా ఉంది కాబట్టి అసిరియా యూదాకు సహాయం చేస్తే, ఈ యుద్ధంలో యూదా పక్షాన నిలబడితే ఖచ్చితంగా ఇశ్రాయేలును, సిరియా దేశాన్ని ఓడించడం పెద్ద సమస్య కాదు అని చెప్పి ఆహాజు భావించాడు. అందుకే అన్యదైవాలను కొలిచేటటువంటి అసిరియా దగ్గరకు వెళ్ళి మమ్మల్ని కాపాడమని శరణు వేడాడు. యెషయా ప్రవక్త ఆహాజు దగ్గరకు వెళ్ళాడు. నీవు ఎందుకు ఈ విధంగా చేశావు?
దేవుడు నిన్ను రక్షించలేడని నువ్వు భావించి అన్యదైవాలను కొలిచే ఆ అసిరియా దేశం వచ్చి మమ్మల్ని రక్షించాలని ఎందుకు కోరుకున్నావు? దేవుడు శక్తిహీనుడై నిన్ను రక్షించలేకపోతే కదా నీవెక్కడికైనా వెళ్ళాల్సింది అని చెప్పి ఆహాజును యెషయా ప్రవక్త హెచ్చరించాడు. సైన్యాలకు అధిపతి అయినటువంటి యావేను కూడా నువ్వు నమ్మడం లేదు, అందుకే అన్యదైవాలను కొలిచే అసిరియాను శరణు వేడుతూ ఉన్నావు. దేవుడు నీకు ఒక గుర్తు ఇవ్వబోతూ ఉన్నాడు. కాబట్టి నీవు ఆకాశం పైనుండి కానీ భూమి మీద నుండి కానీ ఎక్కడి నుంచైనా సరే నీవు ఆ గుర్తును దేవుణ్ణి అడగవచ్చు. దేవుడు నీకు ఒక గుర్తు ఇస్తాడు. ఈ గుర్తు ఖచ్చితంగా దేవుడు నీ పక్షాన ఉంటాడని, నిన్ను ఆదుకుంటాడని, నిన్ను రక్షిస్తాడని ఈ గుర్తు వెల్లడి చేస్తుంది. కాబట్టి నీవు దేవుణ్ణి ఒక గుర్తు అడగవచ్చు, అడగమని చెప్పి ఆహాజును యెషయా ప్రవక్త కోరుకున్నాడు. ఆయన ఎవరు? ఆయనను నేను గుర్తు అడగడం ఏంటి? నేను అసలు ఆయనను గుర్తు అడగను అంటూ ఆహాజు యెషయా ప్రవక్త ముందు దేవుణ్ణి తిరస్కరించి ఒక గుర్తును అడగనని చెప్పాడు. యెషయా ప్రవక్త, ఆహాజు నీవు ఒక గుర్తు అడిగినా అడగకపోయినా దేవుడు ఈ యూదాకు, ఆ విధంగా ఈ ప్రపంచానికి ఒక గొప్ప గుర్తిస్తూ ఉన్నాడు. ఆ గుర్తు ఏమిటి అంటే, కన్య గర్భము ధరించి కుమారుని కంటుంది అని చెప్పి యెషయా ప్రవక్త ఆహాజుకు ఒక గుర్తుని ఇచ్చాడు. ఆ విధంగా ఈ ప్రపంచం మొత్తానికి కూడా ఒక గుర్తుని ఇచ్చాడు. కన్య గర్భం ధరించడం అసాధ్యం. మరి అలాంటప్పుడు దేవుని శక్తితోనే, దేవుని యొక్క మహత్కార్యమే కన్య గర్భం ధరించడం, పురుషునితో సంబంధం లేకుండా ఒక కుమారుణ్ణి కంటుంది. ఆ రీతిగా దేవుడు ఒక గొప్ప గుర్తుని ప్రపంచానికి ఇవ్వబోతున్నాడని యెషయా ప్రవక్త ప్రవచించాడు. యెషయా ప్రవచించిన ప్రవచనాలలో చాలా సుప్రసిద్ధమైనటువంటి ప్రవచనం ఇది. ఈ ప్రవచనం ద్వారా దేవుడు ఎల్లప్పుడూ కూడా మనతో ఉన్నాడని, మనల్ని ఆదుకుంటాడని, దేవుడు మన శత్రువుల నుంచి మనల్ని కాపాడతాడని యెషయా ప్రవక్త మనకి సూచిస్తూ ఉన్నాడు. ఇక్కడ శత్రువు సాతాను. దాని కుయుక్తులలో, దాని కుట్రల్లో మనము బలి అవుతూ మనము దేవునికి దూరమై వినాశనాన్ని కొని తెచ్చుకుంటూ ఉన్నాము. అలాంటి దయనీయమైన స్థితిలో మన మీద పడి మనల్ని దోచుకొని మనల్ని సర్వనాశనం చేయడానికి ఎల్లప్పుడూ కుట్రలు పన్నుతూ ఉన్న ఈ శత్రువైన సాతాను నుండి మనల్ని విడిపించడానికి దేవుడు మానవుడై మనుష్యావతారమెత్తి మనుషుల మధ్య జీవించి మానవాళిని రక్షించాలని నిర్ణయించుకున్నాడని యెషయా ప్రవక్త ఈ ప్రవచనాన్ని చెబుతూ ఉన్నాడు. దేవుడు మానవాళిని రక్షించడానికి కన్యగర్భంలో జన్మిస్తాడని యెషయా ప్రవక్త క్రీస్తు పుట్టుకకు పూర్వం 600 సంవత్సరాల క్రితం చెప్పిన ఆ ప్రవచనం అక్షరాల కన్య మరియ గర్భాన యేసుక్రీస్తు జన్మించడం ద్వారా నెరవేరిందంటూ మత్తయి సువార్తకారుడు చాలా స్పష్టంగా మనకిక్కడ ఆ యెషయా ప్రవక్త ప్రవచనాన్ని ఉటంకిస్తూ దేవుని ప్రణాళిక ఆ యెషయా ప్రవక్త ప్రవచనం అక్షరాలా నెరవేరాయి. తద్వారా దేవుడు మానవాళిని రక్షించడానికి కన్యగర్భాన మనిషి అవతారమెత్తి జన్మిస్తున్నాడన్న విషయాన్ని స్పష్టంగా మనకి తెలియచేస్తూ ఉన్నాడు. సమూయేలు రెండవ గ్రంథము 7వ అధ్యాయము 12వ వచనం నుంచి 19వ వచనం వరకు మనం చూచినప్పుడు నాతాను ప్రవక్త ద్వారా దేవుడు దావీదునకు నీ మేను నుండి నీ వంశంలోనే మెస్సయ్య జన్మిస్తాడు అని చెప్పినటువంటి ఆ ప్రవచనం లూకాశుభవార్త 1వ అధ్యాయం 26వ వచనం నుంచి 38వ వచనం వరకు మనం చూచినప్పుడు స్వర్గం నుంచి దిగివచ్చినటువంటి దైవ వార్తాహరుడైనటువంటి గబ్రియేలు సన్మనస్కుడు మరియ తల్లికి మంగళవార్త చెప్పినప్పుడు పూర్వ నిబంధనలో చెప్పబడిన దావీదు వంశంలో జన్మించే ఆ మెస్సయ్య రాజులకు రారాజు ఎవరో కాదు, యేసుక్రీస్తువేనని గ్రహిస్తూ ఉన్నాం. యోహాను శుభవార్త 1వ అధ్యాయం 14వ వచనం మనం చూచినప్పుడు ఆది యందు వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుని వద్ద ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉండెను, ఆ వాక్కే మనుష్య అవతారమెత్తి శరీరధారిగా మానవుల మధ్య నివసించెను అని యోహాను శుభవార్తకారుడు స్పష్టంగా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మత్తయి శుభవార్త 1వ అధ్యాయము 18వ వచనం నుంచి 25వ వచనం వరకు మనం చూచినప్పుడు యోసేపునకు కన్య అయిన మరియమాతకు మధ్య నిశ్చితార్థం జరిగింది. అయితే యూదుల సాంప్రదాయం ప్రకారం నిశ్చితార్థం పూర్తయిన తరువాత ఇంచుమించు సంవత్సరం కాల వ్యవధి తరువాత వివాహ కార్యక్రమాన్ని నిర్వహించి వరుడు వచ్చి వధువును తన ఇంటికి తీసుకెళ్లడంతో వివాహం పరిపూర్తి అవుతుంది. అయితే ఈ నిశ్చితార్థం అయిన తరువాత మరియమాత తన తల్లిదండ్రులైనటువంటి అన్నా జోకీముల దగ్గరే ఉండగా దేవుని శుభవార్త, మంగళవార్త ఆమెకు వినిపించబడింది. తద్వారా మరియమాత ఇంకా కన్యకగానే ఉండగానే యెషయా ప్రవక్త ప్రవచనాన్ని నెరవేరుస్తూ మరియ తల్లి దేవుని శక్తితో పవిత్రాత్మ ఆవరింపు ద్వారా గర్భము ధరించిందని, తద్వారా యేసుక్రీస్తు కన్యమరియ గర్భాన జన్మించి పూర్వపు ప్రవక్తల ప్రవచనాలను నెరవేరుస్తూ మానవుల మధ్య మానవుడిగా మనుష్యావతారం ఎత్తి మానవాళి రక్షణను సాధించాడని మత్తయి సువార్తకారుడు స్పష్టంగా మనకి తెలియచేస్తూ ఉన్నాడు. తన కుమారునికి పేరు పెట్టేటటువంటి బాధ్యత ప్రతి తండ్రిది.
అది అతని హక్కు, అతనికి ఇవ్వబడిన భాగ్యం. అయితే ఇక్కడ లూకా శుభవార్త 1వ అధ్యాయం 31వ వచనం మనం చూసినప్పుడు, మరియమాతకు దేవదూత మంగళవార్త చెప్పినప్పుడు నీవు ఆ బాలునికి యేసు అని పేరు పెట్టమని తెలియచేశాడు. అనగా మరియమాత ఇంకా కన్యకగానే గర్భము ధరించి ఆ బాలునికి జన్మనిస్తుందన్న విషయాన్ని, ఆ బాలునికి ఈ లోక సంబంధమైనటువంటి తండ్రి లేడు కాబట్టి ఇక ఆ బాలునికి పేరు పెట్టవలసిన బాధ్యత మరియమాతదేనని ఆ దైవ వార్తాహరుడైనటువంటి గబ్రియేలుడు తెలియపరిచినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అదే రీతిలో మన మత్తయి శుభవార్త 1వ అధ్యాయం 18వ వచనం నుంచి 25వ వచనం వరకు చూచినప్పుడు, కలలో కనిపించినటువంటి దేవదూత యోసేపుతో ఆ బాలునికి యేసు అని పేరు పెట్టమని చెప్పింది. నిజానికి ఆ బాలునికి యోసేపు శారీరక తండ్రి అయినట్లయితే తప్పకుండా యోసేపే ఆ బాలునికి యేసు అని పేరు పెట్టవలసి ఉండేది. కానీ ఈనాడు ప్రత్యేకంగా ఆ దేవదూత యోసేపుతో ఆ బాలునికి యేసు అని పేరు పెట్టు అని చెప్పడం ద్వారా ఆ బాలునికి సాకుడు తండ్రిగా అతని సంరక్షణ బాధ్యత నిర్వహించవలసింది నీవేనని, అదే దైవ సంకల్పమని, దావీదు వంశానికి చెందిన నీవు ప్రవక్తలు చెప్పినట్లుగా దావీదు వంశంలో జన్మించిన ఆ మెస్సయ్య అయిన ఆ బాలునికి యేసు అని పేరు పెట్టి తండ్రి బాధ్యత నెరవేర్చవలసిన వాడవై ఉన్నావని, ఆ దైవ సంకల్పానికి విధేయుడవై ఉండవలసిన వాడివై ఉన్నావని ఆ దేవదూత యోసేపునకు కలలో కనిపించి చెప్పింది. ఎప్పుడైతే రక్షణ చరిత్రలో తన బాధ్యత ఇది అని యోసేపు గ్రహించాడో వెంటనే దైవ చిత్తానికి తనను తాను పూర్తిగా అర్పించుకున్నాడు. యోసేపు మరియమాత గర్భం ధరించిందని తెలిసినప్పుడు ఆమె ఏ విధంగా గర్భం ధరించిందన్న విషయం తనకి పూర్తిగా అవగతం కానప్పుడు మరియమాతను గౌరవిస్తూనే రహస్యంగా ఆమెకు దూరంగా ఉండాలని, తాను బాహాటంగా ప్రజలందరి ముందు మరియమాతకు భర్తగా వ్యవహరిస్తూనే ఆమె ఆత్మగౌరవానికి ఎలాంటి భంగము కలగకుండా ఆమెను బాహాటంగా కాపాడుతూనే ఆంతరంగికంగా ఆమెకు గౌరవప్రదమైనటువంటి స్నేహితునిగా నడుచుకోవాలని యోసేపు నీతిమంతుడు కాబట్టి మంచి నిర్ణయాన్ని తీసుకున్నట్లుగా పవిత్ర గ్రంథం మనకు చెబుతూ ఉంది. యోసేపునకు మరియమాత గర్భం ధరించిన విషయంలో ఎలాంటి అవగాహన లేనప్పుడు అతడు కంగారు పడడం, అది దైవ సంకల్పమని, దైవశక్తితోనే మరియమాత గర్భం ధరించిందని తెలిసినప్పుడు అతడు ఆనందించడం, కానీ ఎంత మహోన్నతమైన ఈ దైవ ప్రణాళికలో భాగస్థుడు కావడానికి తనకు ఏ విధమైన అర్హత లేదని తగ్గింపుతనంతో, విధేయతతో తనను తాను భావించుకోవడం, తరువాత ఇది దైవ సంకల్పమని, దేవుడు అతనికి ఈ రక్షణ చరిత్రలో చాలా ప్రముఖమైన పాత్రను ఇస్తున్నాడని తెలిసినప్పుడు ఆ దైవ చిత్తానికి లోబడి దేవుడు తనకు అనుగ్రహించిన ఈ గొప్ప భాగ్యానికి కృతజ్ఞత తెలియచేస్తూ దైవ చిత్తానికి తనను తాను అర్పించుకొని ఆ దైవ చిత్తానుసారము జీవించి తన జీవితాన్ని అతడు ధన్యం చేసుకోవడం మనం చూసినప్పుడు యోసేపుని యొక్క గొప్పతనం మనకు అర్థమవుతూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనకి ఈనాడు యోసేపు గొప్ప ఆదర్శంగా కనిపిస్తూ ఉన్నాడు. మత్తయి సువార్తకారుడు అందరు హీబ్రూ రచయితలు ఏ విధంగా తమ రచనలు చేసేవారో ఆ విధంగానే తన రచనను ప్రారంభించాడు. మత్తయి శుభవార్త 1వ అధ్యాయం 1వ వచనం నుంచి 16వ వచనం వరకు చూసినప్పుడు ఆ మెస్సయ్య యొక్క వంశావళిని వివరించాడు. తన పూర్వీకులు ఎవరు, ఏ వంశం నుండి అతడు వస్తున్నాడన్న విషయాన్ని వివరిస్తూ తద్వారా దేవుని యొక్క రక్షణ ప్రణాళిక ఏ విధంగా నెరవేరిందో మనకి స్పష్టంగా వివరించాడు. యేసుక్రీస్తు అని మత్తయి సువార్తకారుడు వాడాడు. ఎందుకనంటే మత్తయి తన సువార్తను వ్రాసేసరికి యేసే క్రీస్తు అన్న విషయం క్రైస్తవ సమాజంలో చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది. అందుకే యేసు క్రీస్తు అనే రెండు పేర్లను వాడుతూ మత్తయి సువార్తకారుడు యేసుక్రీస్తుని యొక్క వంశావళిని, అతని యొక్క జననం గురించి మనకు వివరించాడు. మరియమాతను మనం చూసినప్పుడు తాను సహజంగానే తాను నిర్మలగా జీవించి దేవునికి తన జీవితాన్ని అంకితం చేసుకోవడానికి చూసిన కన్యకగా మనకి స్పష్టంగా కనపడుతూ ఉంది. అలనాడు దేవాలయానికి కానుకగా అర్పించబడిన స్త్రీలు జీవితాంతం కన్యకగానే ఉంటూ తమ కన్యత్వాన్ని కాపాడుకొని ఆ విధంగా తమ జీవితాలను పవిత్రంగా నిర్మలంగా దేవునికి కానుకగా అర్పించుకునేవాళ్ళు. అయితే అలాంటి మరియమాతకు యోసేపునితో నిశ్చితార్థం జరగడం చూసినప్పుడు మనకు ఆశ్చర్యం కలుగుతూ ఉంది. అయితే యవ్వన వయసు వచ్చినప్పుడు ఒక కన్యకకు వివాహం చేయడం అనేది తల్లిదండ్రుల యొక్క బాధ్యత. తల్లిదండ్రులు ఆ కన్యకను గూర్చినటువంటి వివాహం విషయంలో నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి మరియమాత తాను తల్లిదండ్రులను విధేయించే స్త్రీ కాబట్టి తాను తల్లిదండ్రులకు విధేయురాలై ఈ నిశ్చితార్థానికి ఒప్పుకున్నట్లుగా మనం భావించవచ్చు. కానీ ఈ నిశ్చితార్థం ఖచ్చితంగా వివాహానికి తీసుకుని వెళుతుందా? వాళ్ళిద్దరికీ శారీరక సంబంధం కలిగి జీవించడానికి ఈ నిశ్చితార్థం వాళ్ళను ముందుకు నడిపిస్తుందా అంటే ఖచ్చితంగా చెప్పలేము. ఎందుకనంటే మరియమాత నిశ్చితార్థం తరువాత కూడా దేవదూతతో నేను పురుషుని ఎరుగను కదా, ఇది ఎట్లు జరుగుతూ ఉంది అని ప్రశ్నించింది. అనగా తాను ఇప్పుడైతే పురుషునితో సంబంధం లేదు, కానీ తరువాత యోసేపునితో వివాహం జరిగిన తరువాత పురుషునితో సంబంధం కలిగి ఉండే ఆలోచన ఉన్నట్లయితే మరియమాత ఈ ప్రశ్న అడిగేది కాదు. కానీ మరియమాతకు స్పష్టంగా తెలుసు, తాను పురుషునితో సంబంధం లేకుండా నిర్మలమైన కన్యకగా తన జీవితాన్ని దేవునికి అర్పించుకుంది కాబట్టి కన్యక గర్భం ధరించడం ఎలా సాధ్యమవుతుందని ఆశ్చర్యంతో మరియమాత ఆ దూతను ప్రశ్నించినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి మరియమాత కన్యకగానే గర్భము ధరించిందని మత్తయి సువార్తకారుడు స్పష్టంగా మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ఇదే అంశాన్ని ఆలోచించినప్పుడు లూకా సువార్తకారుడు మరింత స్పష్టంగా మనకు వివరించినట్లు మనం అర్థం చేసుకుంటాం. యూదుల సాంప్రదాయంలో నిశ్చితార్థం తర్వాత స్త్రీ పురుషులనిద్దరినీ కూడా భార్యాభర్తలుగానే భావించేవాళ్ళు, వాళ్ళను భార్యాభర్తలుగానే పిలిచేవాళ్ళు. వారిరువురు నిశ్చితార్థం తరువాత ఎవరైనా ఒకరు చనిపోతే భర్త చనిపోయినందుకు ఈ నిశ్చితార్థం చేయబడిన స్త్రీని విధవరాలుగానే చూచేవారు. అదే రీతిలో పురుషుణ్ణి కూడా పురుష విధవగా భావించేవాళ్ళు. ఈ సందర్భంలో ఒకవేళ వారిరువురి మధ్య భేదాభిప్రాయాలు ఏర్పడినప్పుడు ఒకవేళ వాళ్ళు విడిపోవాల్సి వస్తే వారికి కూడా నిశ్చితార్థం మాత్రమే అయినప్పటికీ విడాకుల పత్రం రాసి ఇచ్చి వారు విడిపోవలసి వస్తుంది. కాబట్టి ఆ రోజుల్లో నిశ్చితార్థం స్త్రీ పురుషుల మధ్య గట్టి బంధాన్ని ఏర్పరిచేది. ఆ బంధం కలిగినటువంటి యోసేపు మరియమాతను అంత సులువుగా విడనాడడానికి, అగౌరవపరచడానికి సంసిద్ధంగా లేడు. అతడు నీతిమంతుడు కాబట్టి మరియమాతను గౌరవిస్తూనే ఆమెకు సహాయపడడానికి నిశ్చయించుకున్నాడు. తాను ఇంత గొప్ప రక్షణ చరిత్రలో భాగస్థుడవడానికి దేవునికి కృతజ్ఞతలు తెలిపాడు. ముందు తనను తాను అనర్హుడిగా భావించుకున్నప్పటికీ ఇది దైవ సంకల్పమని గ్రహించి దేవుడు ఉచితంగా ఇచ్చిన ఈ గొప్ప భాగ్యానికి స్వయంగా దైవ కుమారునికే సాకుడు తండ్రిగా ఆ దైవ కుమారుని సంరక్షించే బాధ్యత, ఆ దైవ కుమారుని తల్లి అయినటువంటి ఆ మరియమాతను సంరక్షించే బాధ్యత కలిగి ఉండడం అనేది గొప్ప వరంగా భావించి తన కర్తవ్యాన్ని చక్కగా నెరవేర్చాడు. నేడు మన జీవితంలో కూడా దేవుడు మానవుడై మన మధ్య జన్మించి మానవాళి మధ్య మానవుడిగా జీవించి మనందరినీ రక్షించడానికి ఆయన వస్తూ ఉన్నాడు. నిజానికి మనలో ఎవరికి ఆ దైవ కుమారుణ్ణి, ఆ మనుష్యావతారం ఎత్తినటువంటి ఆ బాలయేసుని మన జీవితంలోనికి స్వీకరించడానికి, అతని దగ్గరకు చేరడానికి ఏ విధమైనటువంటి అర్హత, యోగ్యత లేదు. కానీ దేవుడు మన మీద ప్రేమతో యోగ్యత లేని మనకు అంత గొప్ప భాగ్యాన్ని ఇస్తూ ఉన్నాడు. యోసేపు ఆ దేవునికి తండ్రిగా, ఆ దేవుని తల్లికి సంరక్షకుడిగా తన బాధ్యతలను నెరవేర్చడానికి తాను అనర్హుడని ముందు భావించిన దేవుడిచ్చిన భాగ్యాన్ని ప్రేమతో స్వీకరించి తన కర్తవ్యాన్ని నెరవేర్చి తన జీవితాన్ని యోసేపు ఏ విధంగా ధన్యం చేసుకున్నాడో, మనం కూడా మన మధ్యకు వస్తున్న ఆ దైవ కుమారుణ్ణి, మనుష్యావతారం ఎత్తిన ఆ దివ్య బాలయేసుని, ఆ ఇమ్మానుయేలుని మన జీవితంలోనికి స్వీకరించి అతని వాక్యానుగుణంగా, అతని సందేశానుసారము జీవించి మన జీవితాలను మనం ధన్యం చేసుకోవాలి. అయోగ్యులమైన మన మీద దేవుడు ఎంత కనికరాన్ని కుమ్మరించి సాక్షాత్తు దైవ కుమారుణ్ణే మన జీవితంలోనికి మన రూపంలో మానవుడిగా స్వీకరించే భాగ్యాన్ని దేవుడు ఇచ్చాడు. కాబట్టి దీనికి మనల్ని మనం సమర్పించుకొని ఆయన చిత్తానుసారము జీవించి ఆయన తెచ్చిన రక్షణ భాగ్యాన్ని మన జీవితంలో నిండుగా స్వీకరించి ఆయనకు అనుగుణంగా జీవించి మన జీవితాలను ఆ దేవునికి ఆమోదయోగ్యమైన జీవితాలుగా మలుచుకొని పునీత యోసేపుని వలె మన జీవితాలను మనం ధన్యం చేసుకోవాలని నేటి దివ్య గ్రంథ పఠనాలు పునీత యోసేపుని మనకు ఆదర్శవంతమైనటువంటి వ్యక్తిగా మన ముందుంచుతూ ఉన్నాయి. దేవుడు మానవుడై మన మధ్యకు వస్తున్నటువంటి ఆ గొప్ప మనుష్యావతార మహోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడానికి శారీరకంగా సంసిద్ధులమవుతున్న మనం ఆత్మీయంగా సంసిద్ధులమై దేవుని రక్షణ సందేశాన్ని మన జీవితంలోనికి స్వీకరించి ఆ దైవ కుమారుణ్ణి మన హృదయాలలోనికి ఆహ్వానించి ఆయన చిత్తానుసారము జీవించి మన జీవితాలను పునీత యోసేపుని వలె ధన్యం చేసుకునే భాగ్యాన్ని ఆ ప్రభు మనకు ప్రసాదించాలని ఈ సందర్భంగా మనం ప్రత్యేక విధంగా ప్రభుని ప్రార్థన చేసుకుందాం. ఆ కరుణామయుడు ఎలలో లేని కనికరంతో మన రక్షణార్థం మన మధ్యకు వచ్చిన ఆ కారుణ్యమూర్తి ఆ దివ్య బాలయేసు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ప్రవక్తల ప్రవచనాలను నెరవేరుస్తూ దావీదు వంశంలో జన్మించి మనల్ని రక్షించడానికి విచ్చేసినటువంటి ఆ దైవ కుమారుడు ఆ మెస్సయ్య మిమ్ములను మీ కుటుంబాలను తన రక్షణానుగ్రహాలతో నింపి కాచి కాపాడునుగాక. ఆమేన్.